ఆండాల్ తిరువడిగలే శరణం. మన ధనుర్మాస ఉత్సవంలో ఇరవై ఒకటవ రోజు. ఈరోజు నీలాదేవి కూడా, మన అమ్మవారు కూడా మన గోష్ఠిలో చేరింది. ఇప్పుడు మనం గోదాదేవితో, నీలాదేవితో, పదుగురు ఆళ్వార్లతో, పెరియాళ్వార్, కులశేఖర ఆళ్వార్, నమ్మాళ్వార్, తిరుమళిసై ఆళ్వార్, పెయ్యాళ్వార్, పూదత్తాళ్వార్, పొయ్గై ఆళ్వార్, తొండరడిప్పొడి ఆళ్వార్, తిరుప్పాణి ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్. ఆళ్వారాదులందరితో అమ్మవార్లతో మన గోష్ఠి చాలా పటిష్టమైంది. ఇప్పుడు కృష్ణుడొక్కడే ఉన్నాడు లోపల భవనములో. ఆ కృష్ణ భగవానుని మనమంతా కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఓ పరమాత్మ, ఈ లోకాలన్నింటినీ కూడా సృష్టించగలిగినటువంటి, సృష్టించేటటువంటి, రక్షణ కల్పించేటటువంటి అంత గొప్పవాడివై ఉండి కూడా భగవంతుడా, నందుడి దగ్గర కుమారుడిగా పెరుగుతూ ఉన్నావు కదా తండ్రి. ఆ నందుడు ఎట్లాంటి వాడు? చాలా గొప్ప ఐశ్వర్యం కలిగినటువంటి వాడు. ఏమిటి ఐశ్వర్యం ఆయనకున్నది? చాలా ఆవులున్నాయి. ఎట్లాంటి ఆవులు? ఏకధాటిగా పాలను స్రవించగలిగినటువంటి ఉదారమైనటువంటి ఎన్నో ఆవులకు నాయకుడైనటువంటి అంత గొప్ప ధనవంతుడి దగ్గర, నందుడి దగ్గర కుమారుడిగా పెరుగుతున్నావా తండ్రి? మా కోసమని దిగి వచ్చావు. వేదముల చేత ప్రతిపాదింపబడేటటువంటి అద్భుతమైనటువంటి ప్రామాణ్యము కలిగినటువంటి వాడివి నువ్వు. వేదములో ప్రతి అక్షరము కూడా నీ వైభవాన్నే కీర్తిస్తూ ఉంటుంది కదా. అలాంటి ఈ వేదములకి కూడా నీ గుణములు అందవు. అట్లాంటి వాడివి మాకు అందుబాటులో ఉండటం కోసం కృష్ణుడిగా దిగి వచ్చావా తండ్రి. అంత లోకాలన్నింటినీ కూడా వ్యాపించి లోపల బయట ఉండి లోకాలన్నింటినీ కూడా కాపాడ కాపాడేటటువంటి ఓ ఈ పరమాత్మ, సులభంగా ఉండటం కోసం ఒక రూపాన్ని ధరించి మా మధ్యలో తిరగటం కోసం వచ్చినటువంటి అత్యంత సులభమైనటువంటి మూర్తివి కదా తండ్రి. ఓ శ్రీకృష్ణ, నీ బలాన్ని చూసి నీ బలానికి ఎదురు వెళ్ళలేక నీకు శత్రువులు ఎవరూ లేకుండా అయిపోయారు. శత్రుత్వాన్ని కలిగి ఉండేటటువంటి వారంతా కూడా నీ బలానికి ఎదురు వెళ్ళలేక వచ్చి నీ పాదాల దగ్గర పడిపోయి ఉన్నారు కదా తండ్రి. ఆ రకంగానే నీ బలాన్ని చూసి శత్రువులు ఎట్లా పడిపోయారో, నీలో ఉండేటటువంటి కళ్యాణ గుణములను చూసి నీకుండేటటువంటి ఇంత గొప్ప దయని చూసి, నీకుండేటటువంటి అత్యంత సౌలభ్యాన్ని చూసి మేమంతా కూడా నీ పాదాల దగ్గర పడిపోయాం తండ్రి. నీ గుణాలకు మేము ఓడిపోయాం. మా అహంకారాలు పోయినాయి, మా మమకారాలు పోయినాయి. మొత్తం అంతా నిశ్చేష్టంగా ఒక నీకు యథేష్టంగా వినియోగించుకోగలిగినటువంటి ఒక వస్తువుల్లాగా నీ పాదాల దగ్గర పడి ఉన్నాను తండ్రి. ఓ పరమాత్మ, నీకు మంగళాశాసనం చేయటం కోసమని, నీ కళ్యాణ గుణములు భద్రంగా ఉండాలి అనేటటువంటి కోరికతో నిన్ను కలిసి నీకు మంగళం పాడి నీ యొక్క గుణాలని కీర్తించి నీ యొక్క వైభవాన్ని స్తోత్రం చేయటం కోసం ఎంతో ఆర్తితో వచ్చి ఉన్నాము తండ్రి నీ ఇంటి ఎదురుగా. తీయవా తలుపు, మేలుకొనవా అంటూ ఈ పూట మనమే కాకుండా ఆళ్వారాదులతో పాటుగా అమ్మవార్లతో పాటుగా గోదాదేవి, నీలాదేవి అందరం కలిసి భగవంతుని ప్రార్థన చేస్తున్నటువంటి ఒక విశేషమైనటువంటి దృశ్యాన్ని మనసా భావన చేస్తూ, అమ్మవార్లతోని ఆళ్వారాదులతో మనం ఉన్నాం కనుక ఇక మనకి భద్రతే, మనకి ఏ విధమైనటువంటి అపాయం ఉండదు, భగవంతుడు తప్పకుండా మనని అనుగ్రహిస్తాడు అనేటటువంటి ఒక పరమ విశ్వాసంతో ఆ సన్నివేశాన్ని దృశ్యమానంగా భావన చేస్తూ అమ్మ చెప్పినటువంటి పాటను పాడుకుందాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఏత కలంగల్ ఎదిర్ పొంగి మీదలిప్పా మాత్తాదే పాల్ సొరిயும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப் படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துகிலெழாய் மாத்தாறு உனக்கு வழி தொலைந்து உன் வாசற்கண் ஆத்தாது வந்து உன்னடி பணியு மாபோலே போத்தியாம் வந்தோம் புகழிந்து ஏலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.